Hi founders, good evening. ఒక కంపెనీ డిజిటల్ ప్రపంచాన్ని మార్చగలదా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? onpassive అలా చేయబోతుంది. ఏఐ, ఆటోమేషన్ మరియు ఆవిష్కరణల ఈ ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుందని హామీ ఇస్తుంది. Onpassive complete digital solution using A I technology. First time unseen disruptive technology for everyone everywhere. అంటే మనం ఎక్కడైనా ఎప్పుడైనా తొలిసారి చూసే మరి అద్భుతమైన టెక్నాలజీ కలదే మన onpassive. Dream big together, it's possible, it's coming. Keep a close look on O E S this week. మరి మార్టీ సార్, జాన్సన్ సార్ చెప్పిన ప్రకారం ఖచ్చితంగా ఈ వారంలో మరి ఓఎస్ను చూడబోతున్నాం, అన్నీ జరగబోతున్నాయి. మరి onpassive ఫైవ్ పిల్లర్స్ అనేటివి షూర్గా రాబోతున్నాయి. అవి ecosystem, O verify, own payment bank, O domain, అదేవిధంగా డేటా సెంటర్స్. ఖచ్చితంగా ఈ ఐదు అనేటి ఆన్ ప్యాసివ్లో ప్రధాన పిల్లర్స్ కాబోతున్నాయి. ప్రియమైన ఫౌండర్స్ లారా, మీరు ఈ జన్మలో నిష్క్రియాత్మక స్థాపకుడిగా మారడానికి భగవంతుని ఆశీర్వాదం జరిగింది. మరి వ్యవస్థాపకుడు మీ విలువ ఇప్పుడు బిలియన్ల విలువైనది. మీరు మీ సంపద, పేరు, కీర్తి, మీ విలువ మరియు మీ భవిష్యత్ ప్రణాళికను చాలా సురక్షితంగా ఉంచుకోవడం ముఖ్యం. మీ ఆదాయ రహస్యాలను ఎవరితోనూ పంచుకోవద్దు మరియు మీ వ్యయ శైలిని కూడా మీ వ్యక్తుల ముందు ప్రదర్శించవద్దు. ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్. మరి ఖచ్చితంగా new popup is coming, get ready. కొత్త పాపప్ రాబోతుంది, సిద్ధంగా ఉండండి. మరి ఫౌండర్స్, నిన్న సాయంత్రం పొద్దుటూరు గాంధీ పార్కులో మరి ఫౌండర్స్ను కలవాలని మెసేజ్ పెట్టడం జరిగింది. మరి చాలామంది ఫౌండర్స్ హ్యాపీగా వచ్చి మరి onpassive విషయాలను తెలియజేసుకోవడం, అదేవిధంగా ఒకరినొకరు ఏదైనా సందేహాలున్నా అడగడం, ఈ విధంగా చక్కగా కలిశారు. మరి ఓఎస్ రాబోతున్న తరుణంలో అందరూ ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇప్పుడిప్పుడే మరి కలుస్తూ తెలుసుకుంటూ ఉన్నారు. మరి నిన్న పార్కులో వచ్చి అదేవిధంగా అంతా పార్టిసిపే హ్యాపీగా పార్టిసిపేట్ అయినందు అందరికీ ప్రతి ఫౌండర్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రెండు రెండు ప్యాకేజ్ చేశారా? మాస్టర్ గారు మీరు చెప్పండి. మీ మీ లవర్ ఎవరు ఎక్కడ? ఒకటి okay, one and half ఒకటి కూడా ఒకటి కూడా అన్న లక్ష్మణ చెప్పండి. ఒకటి మీ వైఫ్ గురించి మీరేమన్నా లేదు. మీరు చెప్పండి నా. ఓకే, ఓకే.
మీటింగ్ గ్యాదర్ చేయాలంటే మన ప్రభాకర్ సారే. కాబట్టి అందరూ ఒక మీటింగ్ గ్యాదర్ కావడానికి ప్రొద్దుటూరు ఫౌండర్స్ కాదు, అందరూ ఒక తాటి మీద తేవడానికి కూడా కారణం ప్రభాకర్ సారే. కాబట్టి ఇట్లా ప్రతిసారి అందరూ కలిసినామంటే ఏదైనా మనం కూడా ఆ, తెలియని విషయాలు కూడా తెలుసుకోవచ్చు అనమాట. మనం కూడా ఎందుకంటే ఒకరికి కొన్ని తెలిసింది, కొన్ని తెలిసింది అనమాట. కాబట్టి ఇట్లా గ్యాదర్ అయినప్పుడు కనుక్కోవచ్చు. కాబట్టి నెక్స్ట్ సండే సండే కానీ అట్లా మీటింగ్ గ్యాదర్ చేద్దాం సార్. అందరూ కూడా అందరి సహకారంతోనే, ఇది నా ఒక్కంతో కాదు, మీ అందరి సహకారం ఉంటే కలిసి చేస్తున్నాం మనం ఫౌండర్గా. ఎందుకంటే మనం ఫౌండర్షిప్ తీసుకున్నప్పటి నుంచి.
నేను చెప్తా, నేను కూడా చెప్తా. ఆ అనుభవం నాకు ఉంది. అయితే పూర్తిగా చెప్పలేను, కొంత చెప్తా. వెంకట సుబ్బయ్య అంటేనే.